నిద్ర వస్తుందా? పాడుకుందాం, నుంచోండి. I have decided to follow Jesus. I have decided to follow Jesus. I have decided to follow Jesus. No turning back, no turning back, no turning back, no turning back. The cross before me, the world behind me. The cross before me, the world behind me. The cross before me, the world behind me. No turning back, no turning back, no turning back, no turning back. Jesus before me, Satan behind me. Jesus before me, Satan behind me. Jesus before me, Satan behind me. No turning back, turning back, no turning back, no turning back.
No
You take the whole world, but give me Jesus. You take the whole world, but give me Jesus. You take the whole world, but give me Jesus. No turning back, no turning back, no turning back, no turning back. So all may leave me, still I will follow. So all may leave me, still I will follow. So
all leave me,
still I will follow. No turning back, no turning back, no turning back, no turning back. I have decided to follow Jesus. I have decided to follow Jesus. I have decided to follow Jesus. No turning back, no turning back, no turning back, no turning back. కూర్చోండి.
చివరిగా ఇంకో పాట పాడుకుందాం. ఈ పాట పాడుకున్నాక క్లాసెస్కి వెళ్దాం. రండి జ్యోతి, ఈ యాక్షన్ సాంగే అక్క వాళ్ళు చేస్తారు చూడండి. నెక్స్ట్ క్లాసెస్కి వెళ్దురు కానీ. జ్యోతి, ఒలివరమ్మ చూడండి. బాయ్స్ పాటలు అర్థమవుతున్నాయా మీకు? మరి చేయరే, యాక్షన్ చేయట్లేదు ఎందుకని? వీళ్ళకి రా బాయ్స్ అందరు ఇక్కడ MUGACHINTALAPALEM పిల్లలు. నా కను దృష్టి ఎల్లప్పుడు శ్రీ యేసుని వైపే చూచినప్పుడు, నా కను దృష్టి ఎల్లప్పుడు శ్రీ యేసుని వైపే చూచినప్పుడు, రక్షణ దొరుకు నిరీక్షణ పెరుగు పరలోకానందము కలుగు. రక్షణ దొరుకు నిరీక్షణ పెరుగు పరలోకానందము కలుగు. నా కను దృష్టి ఎల్లప్పుడు ఈ లోకము వైపే చూచినప్పుడు, నా కను దృష్టి ఎల్లప్పుడు ఈ లోకము వైపే చూసినప్పుడు, పాపము కలుగు శాపము పెరుగు పరలోకానందము తొలగు. పాపము కలుగు శాపము పెరుగు పరలోకానందము తొలగు. నా కను దృష్టి ఎల్లప్పుడు శ్రీ యేసుని వైపే చూచినప్పుడు, నా కను దృష్టి ఎల్లప్పుడు శ్రీ యేసుని వైపే చూచినప్పుడు, రక్షణ దొరుకు నిరీక్షణ పెరుగు పరలోకానందము కలుగు.
రక్షణ దొరుకు
నిరీక్షణ పెరుగు పరలోకానందము కలుగు. చాలు. మన కనుదృష్టి ఎవరి వైపు ఉండాలి? యేసు వైపు చూస్తే ఏం కలిగిద్ది? రక్షణ, నిరీక్షణ. లోకం వైపు చూస్తే పాపము, శాపం. మరి కేజీ క్లాస్ పిల్లలు ఉదయం ఇక్కడ కూర్చున్నారు కదా కొంతమంది, వాళ్ళు ఇక్కడే కూర్చోండి. జూనియర్ సీనియర్ అక్క వాళ్ళు మీ క్లాస్కి అక్కడికి వెళ్ళండి. పాట పాడుతూ ఉంటాను, వెళ్ళండి. జుంటె తేనె ధారల కన్నా జీవవాక్య సారమేమిన్నా, జుంటె తేనె ధారల కన్నా జీవవాక్య సారమేమిన్నా, సాటిరావు వెండి బంగారములు.
ముందుకు రండి, చాలు, ముందుకు రండి, ముందుకు రండి, మాట్లాడుకుని మోకరించండి. One two three. One అంటే ఏం చేయాలి? చేతులు జోడించండి. మీరు మంచి పిల్లలు కదా, మోకరించండి. మరి కళ్ళు మూసుకోవాలి. ఆంటీ వచ్చి ఇప్పుడు కథ చెప్పిద్ది, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. రామ్మ, కళ్ళు మూసుకోండి. All of you close your eyes. ఇంకా కొంతమంది కళ్ళు తెరిచే ఉన్నారు, చూస్తున్నారు. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమగల దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన మహిమగల గొప్ప నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఉదయకాలం తండ్రి మార్నింగ్ సెషన్లు ఎంతగానో సహాయపడుతూ వచ్చారు. ఆఫ్టర్నూన్ కూడా ప్రభువా మెయిన్ లెసన్ కొరకని దాసురాలు ప్రభువా చెల్లాన్ని బలపరచండి, బలంగా వాడుకొనండి ప్రభువా. నీ దృష్టి ఆ బిడ్డ మీద ఉంచి బిడ్డలకి ఎలా చెప్తే అర్థమవుతుందో ఆ విధంగా బోధించడానికి కావలసిన ఆత్మీయ జ్ఞానము అనుగ్రహించండి ప్రభువా. నీ కృపతో నింపి వాడుకుంటూ రండి. బిడ్డలు కూడా విని విశ్వసించలాగున వారి హృదయాలను మీరు తెరుస్తూ రండి అయ్యా. ఒక్క బిడ్డైనా తీర్మానం చేసుకుని వెళ్ళడానికి కృప చూపించమని దాసురాలను బలపరుస్తారని నమ్ముతూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పైకిలే.
ప్రైజ్ లార్డ్ పిల్లలు, అందరు బాగున్నారా? చక్కగా పాటలు పాడారా? ఉదయం ఏం స్టోరీ విన్నాం మనం చెప్పండి? అన్న ఎలా ప్రార్థన చేసింది? ఏడుస్తూ ఎవరికి ప్రార్థన చేసింది? ఏమని చేసింది చెప్పండి? ఏమని చేసింది ప్రార్థన?
కుమారుడి కోసం ప్రార్థన చేసింది కదా. మరి దేవుడు ఇచ్చాడా కుమారుణ్ణి? ఏం పేరు కుమారుడి పేరు? ఏం పేరు? Very good. అయితే మనం ఇప్పుడు వినబోయే లెసన్ నేమ్ ఏంటంటే సమూయేలు దేవుని స్వరం వినుట. ఏంటి చెప్పండి? సమూయేలు అంటే మనందరికీ మన అమ్మ నాన్న పేర్లు పెడతారు కదా, పెడతారా లేదా చెప్పండి? ఏమని పెడతారు? ఎవరి ఎవరికి తగ్గ పేరు వాళ్ళకే పెడతారు కదా. అలాగనే మనం వినే ఈ లెసన్లో బైబిల్ గ్రంథంలో ఏంటంటే సమూయేలు గురించి ఉందన్నమాట. సమూయేలు దేవుని స్వరం వింటూ వస్తాడు. ఎలాగంటే చిన్ననాటి నుండి మనుషుల దయందును దేవుని దయందును ఎదుగుతూ ఆ దేవునికి లోబడుతూ దేవుణ్ణి ప్రేమిస్తూ వస్తాడనమాట. ఎలాగా? దేవునికి లోబడుతూ దేవుణ్ణి ప్రేమిస్తూ వస్తాడు. ఇటు తల్లిదండ్రులను కూడా ప్రేమిస్తూ వాళ్ళకి లోబడుతూ వస్తాడనమాట. అయితే ఇప్పుడు మనం సమూయేలు గురించి చెప్పుకుందామా? సరే, జాగ్రత్తగా వింటారా? విన్న తర్వాత నేను ఏం చేస్తానంటే క్వశ్చన్స్ వేస్తా, దానికి మీరు ఆన్సర్ చెప్పాలి, సరేనా? ఎవరైనా వినపోతే వాళ్ళని నేను నిలబెడతా. కాబట్టి అందరి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని జాగ్రత్తగా లెసన్ వినండి, ఓకేనా? ఇతను ఎవరు చెప్పండి? సమూయేలేనా? చూడండి ఏంటి సరిగ్గా కూర్చో. ఇతను ఎవరు? ఏలియా కాదు, ఏలీ, ప్రధాన యాజకుడైన ఏలీ. అంటే ఇప్పుడు మన మందిరంలో మనకు సేవకులు ఉంటారు కదా, అలాగనమాట. అయితే ఏం చేస్తారంటే అన్న సమూయేలుని కనిన తర్వాత మందిరంలో విడిచిపెట్టిద్ది అనమాట. సేవకుని దగ్గర మందిరంలో విడిచిపెట్టి వెళ్ళిద్ది. వెళ్ళినప్పుడు ఏం చేస్తాడంటే సమూయేలు ఏలీకి పరిచర్య చేస్తూ మందిరంలో సేవ చేసుకుంటూ ఆ ఏలీ చెప్పినట్టు వింటూ వస్తాడు. అవునా కాదా చెప్పండి? ఏలీ చెప్పినట్టు వింటాడా? సాతాను చెప్పినట్టు వింటాడా? ఏసై చెప్పినట్టు వింటాడు, ఏసైని ప్రేమిస్తాడు. అలాగే ఏలి దేవజనుడు ఏలిని కూడా ప్రేమిస్తూ ఉంటాడు, తనకు లోబడుతూ పరిచర్య అంటే మందిరం మనం గనక ఊడుస్తా చేపలు వేస్తూ ఉంటాం కదా, అలాగే పరిచర్య చేస్తూ ఉంటాడు సమూయేలు. అంతే. అదే రీతిగా సమూయేలుకి ఇద్దరు కుమారులు ఉంటారు. సారీ క్షమించండి, ఏలికి ఇద్దరు కుమారులు ఉంటారు. వాళ్ళ పేర్లు తెలుసా మీకు? ఓప్ని, ఫీనియాస్. చెప్పండి ఎవరు? ఇదిగో ఇక్కడ ఉన్నారు చూడండి. చెప్పండి, ఇతని పేరు ఓప్ని.
ఫీనెహాస్. వీళ్ళు ఏంటంటే దేవుని దృష్టికి చాలా చెడ్డవారుగా ఉంటారు. ఏంటంటే చెడ్డ పనులు చేస్తూ, దొంగతనాలు చేస్తూ, ఇదిగో కేజియా సృజన కొట్టుకుంటున్నారు చూడు, అలా కొట్టుకుంటూ ఆ అలాగే దేవుని ప్రజల్ని బాధ పెడుతూ ఉంటారు, చాలా దుఃఖ పెడతారు దేవుని ప్రజల్ని. వాళ్ళకి ఏంటంటే హోప్ని ఫీనియాస్ అంటే ఇష్టం ఉండదు. కానీ సమూయేలు మాత్రం చాలా యథార్థంగా దేవుణ్ణి ప్రేమిస్తూ సేవలకు సేవకులకు లోబడుతూ చక్కగా పనిచేస్తూ ఉంటాడు. ఆ అలాగనే దేవుడికి దగ్గరగా ప్రార్థన చేస్తూ ఉంటాడు. మనం ఎలా ఉండాలి? సమూయేలులాగా ఉండాలా? చెడ్డవారైన హోప్ని ఫీనియాస్ లాగా ఉండాలా? సమూయేలులాగా మమ్మీ డాడీకి లోబడుతూ ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నారు వీళ్ళు ఎవరంటే ఇస్రాయేల్ ప్రజలు. ఎవరు? దేవుని ప్రజలు అన్నమాట. వీళ్ళని బలవంతంగా లాక్కొచ్చి ఒక గుడారంలోకి వాళ్ళతో పాటు మాలాగా మీరు ఇదిగో ఇలా చెడ్డ పనులు చేయండి, ఇది ఇలా మా మాలాగా అబద్ధాలు ఆడండి, దొంగతనాలు చేయండి, గంతులు వేయండి అని చెప్పేసి వీళ్ళని చాలా బాధ పెడుతూ ఉంటారన్నమాట. వీళ్ళిద్దరు ఏం చేస్తుంటారు? చాలా బాధ పెడుతూ ఉంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళంటే ఇష్టం ఉండదు అసలు. వీళ్ళంటే ఇష్టం ఉండక చాలా దుఃఖపడుతూ బాధపడుతూ ఉంటారన్నమాట. అయితే ఒకరోజు ఏం జరిగిద్దంటే దేవుడు ఏలీతో మాట్లాడడానికి ఒక దేవజ దైవజనుని పంపిస్తుంటాడు. ఎవరు చెప్పండి, ఇది ఈయనెవరు? ఏలీ దగ్గరికి ఒక దైవజనుని పంపిస్తాడనమాట. ఏలీ ఏం చేస్తాడంటే, ఇప్పుడు మన పిల్లలు అల్లరి చేస్తుంటే మనం మన పిల్లలు మనకు ముద్దే కదా, వాళ్ళని అల్లరి చేయకుండా అన్న వాళ్ళు వినరు కదా. అలాగనే ఏలీ ఏం చేస్తాడు, తన కుమారులు ఇద్దరు పాపం చేస్తున్నా కానీ వాళ్ళని ఆపడనమాట. అంతేకాదు, వాళ్ళు ప్రత్యక్ష గుడారం అంటే మందిరంలో దొంగతనం చేస్తూ ఉంటారు, ఆ విలువైన వస్తువులు దొంగిలిస్తూ ఉంటారు, దేవునికి అస్సలు భయపడరు, అస్సలు లోబడరు. అలా మనం ఉండకూడదు పిల్లలు, సరేనా? అయితే ఒక రోజు ఏం చేస్తాడంటే ఏలీ దగ్గరికి ఒక దైవజనుడు వచ్చి ఏలికి చెప్తుంటాడనమాట, నువ్వు దేవునికి విరోధంగా నీ కుమారులు పాపం చేస్తుంటే నువ్వు వారిని ఆపట్లేదు, కాబట్టి ఒక దినాన వాళ్ళిద్దరూ ఖచ్చితంగా మరణిస్తారని చెప్పేసి ఏలికి చెప్తూ ఉంటాడనమాట దైవజనుడు. అదే రీతిగా ఒకరోజు సమూయేలు ప్రత్యక్ష గుడారంలో నిద్రపోతూ ఉంటాడు. ఏం చేస్తూ ఉంటాడు? మనం నిద్రొస్తే పడుకుంటాం కదా, అలా ఒక రోజు ఏం చేశాడంటే మందిరంలో నిద్ర వచ్చిందని చెప్పేసి ప్రత్యక్ష గుడారం ఇది ఇక్కడ దేవుని మందసం ఉన్న చోట సమూయేలు ఏం చేస్తాడంటే నిద్రిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఏం జరిగిద్దంటే ఏదో ఒక స్వరం ఏమని పిలుస్తుంది? సమూయేలు సమూయేలు అని పిలుస్తుంది. ఏమని పిలుస్తుంది? ఆ స్వరం ఏమిటో సమూయేలుకు తెలియదు. చాలా చిన్నవాడు, మీలాగా చిన్న పిల్లోడు అనమాట. కానీ చాలా మంచి భక్తిపరుడు, భయ భయభక్తులు గలవాడు. సమూయేలు సమూయేలుని పిలిచినప్పుడు సమూయేలు ఏం చేస్తాడంటే లేచి సేవకుడు పిలిచాడని, ఏలి పిలిచాడని చెప్పేసి ఏలి దగ్గరికి వెళ్ళి, చిత్తం నీ మాట నేను వింటున్నాను, చెప్పండి, మీరు ఎందుకు పిలిచారు నన్ను అని చెప్పేసి వెళ్తాడు. నీవు నన్ను పిలిచితివి కదా, ఇదిగో నేను వచ్చి తిని అని అంటాడు. ఏమంటాడు? ఇదిగో నేను నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చి తిని.
అని అంటాడు. అన్నప్పుడు ఏం చేస్తాడంటే ఏలీ లేచి, నా కుమారుడా నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకోమంటాడు. పడు మళ్ళీ పడుకుంటాడు. వెళ్ళి పడుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి సెకండ్ టైం ఏంటి, మళ్ళీ దేవుడు సమూయేలుని పిలుస్తాడు. పిలిచినప్పుడు సమూయేలుకి అర్థం కాదు దేవుడని. అప్పుడు ఏం చేస్తాడంటే మళ్ళీ లేచి ఏలీ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నువ్వు నన్ను పిలిచావు కదా ప్రభువా, నేను వచ్చాను నీ దగ్గరికి అని చెప్పేసి అంటాడు. నువ్వు నన్ను పిలిచితివి కదా అని. అప్పుడు మళ్ళీ నా కుమారుడా నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకోమంటాడు. పడుకున్నాక మళ్ళీ మూడోసారి నేను క్వశ్చన్ చేస్తాను, అందుకే ఇలా చెప్తున్నా. మళ్ళీ మూడోసారి ఏం చేస్తాడు, మళ్ళీ సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు మళ్ళీ ఏలి దగ్గర ఏలి దగ్గరికి వెళ్ళి నువ్వు నన్ను పిలిచితివి కదా, ఇదిగో నేను వచ్చాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఏలి ఆలోచిస్తుంటాడు అనమాట, ఇన్నిసార్లు ఎవరు పిలిచుంటారు సమూయేల్ని. ఆ రోజుల్లో ఏంటంటే అలాంటి పిలుపు అనేది తక్కువ అనమాట, లేదు. అదిగాక సమూయేలు చిన్న పిల్లాడు కదా, అర్థం కాదు. అందుకని చెప్పేసి సమూయేలు గురించి ఏలి ఆలోచిస్తుంటాడు. ఆలోచించి ఖచ్చితంగా ఇది దేవుని స్వరమే అంటాడు. ఎవరి స్వరం? ఆ ఖచ్చితంగా ఇది దేవుని స్వరమే, దేవుడే సమూయేలుని పిలుస్తున్నాడు కాబట్టి సమూయేలుకి ఇలా చెప్తాడు, నా కుమారుడా ఈసారి నిన్ను ఎవరైనా పిలిచినప్పుడు లేచి ఆ ప్రభువా నీ నీ ఆజ్ఞ ఆలకించుచున్నాను, నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అంటాడు. ఏమంటాడు? ఆ నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అని చెప్పమంటాడు అనమాట ఏలి. సరేనా? అయితే ఏం చేస్తాడంటే ఆ మాట గుర్తు పెట్టుకొని సమూయేలు వెళ్ళి పడుకుంటాడనమాట. పడుకున్నాక ఈసారి దేవుడు పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, దేవుడు ఎప్పుడు పిలుస్తాడని. ఈసారి ఖచ్చితంగా దేవుడు నాలుగోసారి వచ్చి సమూయేలుని పిలుస్తాడు. సమూయేలుని పిలిచి సమూయేలు సమూయేలు అన్నప్పుడు సమూయేలు లేచి ప్రభువా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఏలీ కుమారులైన ఓప్ని ఫీనెహాసుల్ని నేను ఒకనాటికి చంపబోతున్నాను, ఎందుకంటే వాళ్ళు నా మాట వినలేదు, నాకు లోబడలేదు, నన్ను ప్రేమించలేదు, అంతేకాదు నా ప్రజల్ని ఎంతో దుఃఖపెడుతూ వచ్చాడు, కాబట్టి ఒక రోజుకి నేను ఖచ్చితంగా వాళ్ళని చంపేస్తానని చెప్పేసి సమూయేలుతో అంటుంటాడు. అని ఇంకా దేవుడు అన్నాక తర్వాత సమూయేలు నిద్రపోతాడు అనమాట. నిద్రపోయినాక తెల్లవారినప్పుడు ఇంకా సమూయేలు భయపడతాడనమాట. ఏలికి చెప్తే ఏలి బాధపడతాడని చెప్పేసి సమూయేలు ఏం చేస్తుంటాడంటే లేవడు. లేవకుండా తలుపు ద్వారాలు తీసేదాకా కూడా సమూయేలు అంతే నిద్రిస్తూ ఉంటాడు. తలుపు ద్వారాలు తీసినాక ఏలి వచ్చి అడుగుతాడనమాట సమూయేలుని, నా కుమారుడా నీకు దేవుడు చెప్పిన ప్రతి సంగతిని నువ్వు దాచుకుంటా నా దగ్గర చెప్పాలి అని చెప్పేసి అన్నప్పుడు సమూయేలు ఏం చేస్తాడంటే బాధపడుతూ చెప్తుంటాడు. దేవుడు చెప్పిన ప్రతి సంగతిని సమూయేలుకి చెప్పినప్పుడు సమూ ఏలికి చెప్పినప్పుడు సమూయేలు ఏలి అంటాడు, సరే ప్రభు దృష్టికి ఏది మంచిదైతే అదే దేవుడు చేయునుగాక అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట.
వెళ్ళిపోయినాక ఇంక అలాగనే ప్రతి దినము ఏం చేస్తారంటే సమూయేలు దేవునితో ప్రార్థించడం, దేవునికి లోబడి దేవుని ప్రేమించడం, దేవుడు చెప్పిన ప్రతి సంగతిని ఎంతో జ్ఞానంగా వింటూ అవే మాటలు ఇశ్రాయేలు ప్రజలకు చెప్తుంటారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా ప్రతిరోజు దేవుని మాటలు వింటూ ఆ జ్ఞానయుక్తమైన మాటలు అన్నమాట అవి. సమూయేలు మంచి మంచి మాటలు చెప్తాడు మనకి, మన సేవకులు చెప్పినట్టు. అలాగనే సమూయేలు కూడా దేవుడు మంచి మంచి మాటలు చెప్తూ ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి సమూయేలుతో అన్నప్పుడు సమూయేలు ఏం చేస్తాడంటే ఇశ్రాయేలు ప్రజలకు కూడా అలానే చెప్తుంటాడనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఇశ్రాయేలు ప్రజలందరూ సమూయేలుని చాలా గౌరవిస్తూ ఉంటారు. అలాగ ఒక రోజు ఏం జరిగిద్దంటే, ఇగో చూడండి ఇక్కడ ఏలీతో సమూయేలు మాట్లాడుతున్నాడు అనమాట. దేవుడు నాతో ఇలా మాట్లాడాడు అని చెప్తున్నప్పుడు సమూయేలు చాలా ఏలి చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడినప్పుడు ఏం జరిగిద్దంటే, సరే ప్రభు ఏది చేసినా అది మన మేలుకే కదా, ప్రభు దృష్టికి ఎలాగా న్యాయం అనిపిస్తే అదే చేస్తాడని చెప్పేసి చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక చూడండి మళ్ళీ ఆ ప్రత్యక్ష గుడారంలో చూడండి, ప్రతిరోజు సమూయేలు ఏం చేస్తాడంటే ఏలి చెప్పినట్టు వింటూ ఉంటాడనమాట. వింటూ ఇక మందిరంలో ప్రతిరోజు సమూయేలు ప్రార్థన చేస్తూ అటు మా సేవకులకు లోబడుతూ ఇటు తల్లిదండ్రులకు లోబడుతూ దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తూ ఉంటాడనమాట. ప్రేమిస్తూ ఏం చేస్తాడు, తను ముసలివాడు అయ్యేంత వరకు కూడా దేవుణ్ణి ప్రేమిస్తూనే ఉన్నాడు. తను వృద్ధుడైన దాకా కూడా ఒక్క రోజు కూడా దేవుణ్ణి ప్రేమించడం ఆపలేదు. దేవునికి ఎంతో భయభక్తులు కలిగి ఒక రోజుకి ఏం చేస్తాడంటే దేవుడు ఏర్పరచుకుంటాడనమాట ముందే ప్రధాన యాజకుడుగా. హోప్ని ఫీనెహాసులు మరణించిన తర్వాత, ఏలీ మరణించిన తర్వాత సమూయేలునే ప్రధాన యాజకుడుగా దేవుడు నియమిస్తాడు. అంతేకాదు నాయకుడుగా ఉంటాడు. ఆ అలా దేవుడు తనకి ఎంతో మేలు చేస్తూ ఉంటాడు. అలాగనే సమూయేలు కూడా దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తూ ఉంటాడు పిల్లలు. ఆ అలాగనే మనం కూడా ఏం చేయాలంటే ఆ సమూయేలులాగా మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండాలి, మన తల్లిదండ్రులు లోబడుతూ ఉండాలి. అలాగే మన ఆత్మీయ తల్లిదండ్రులైన సేవలకు లోబడుతూ వారు చెప్పినట్టు వింటూ ఉండాలి. దొంగతనాలు చేయొద్దు, ఏం చేయొద్దు, మెయిన్ దొంగతనాలు చేయొద్దు. అలాగే అబద్ధాలు ఆడొద్దు, అబద్ధాలు అస్సలు ఆడొద్దు, ఆడితే నరకానికి పోతాం. అల్లరి చేయొద్దు, మమ్మీ డాడీ చెప్పినట్టు వినాలి. అలాగే బాగా బుద్ధిగా చదువుకోవాలన్నమాట. సరేనా? ఇప్పుడు మనం కంఠస్థవాక్యం నేర్చుకుందామా? ఓకేనా?
చెప్పండి. మొదటి సమూయేలు మూడు నాలుగు. యెహోవా సమూయేలుని పిలిచెను, అతడు చిత్తమండి నేనున్నానని చెప్పెను. అయితే నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్లు చెప్తారా? క్వశ్చన్స్ అడుగుతా ఆన్సర్లు చెప్తారా? దేవుడు సమూయేలుని ఎన్నిసార్లు పిలిచాడు? వెరీ గుడ్, నాలుగు సార్లు పిలిచాడు. ఏలీకి ఎంతమంది కుమారులు? వాళ్ళ పేర్లేంటి? మరి వారు మంచివారా చెడ్డవారా? మరి మీరు మంచివారా చెడ్డవారా? మీరు మరి అబద్ధాలు ఆడరా? ఆడరా అబద్ధాలు? అసలు అల్లరి చేయరా? మమ్మీ డాడీ చెప్పినట్టు వింటారా? మా పిల్లలైతే అస్సలు వినరు. కాబట్టి ఏం చేయాలంటే మమ్మీ డాడీ చెప్పినట్టు వినాలి, అటు దేవుడికి లోబడాలి, అలాగే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండాలన్నమాట. సరేనా? సమూయేలును పిలిచెను. సమూయేలు అతడు చిత్తమండి నేనున్నానని చెప్పెను. మొదటి సమూయేలు మూడో అధ్యాయం నాలుగో వచనం.